శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నాగుల నివాసాలని మనం ఆక్రమించటం వల్ల జరిగే పరిణామాలు. నాగుల నివాసాల్ని మనం ఆక్రమించటం ఏంటిదండి అని చాలామందికి సందేహం వస్తుంది. ఒకసారి మనం గుర్తుకు తెచ్చుకుంటే పాతకాలం రోజులకు వెళితే మనము నాగుల చవితి వచ్చింది అంటే శ్రావణ మాసం అవ్వచ్చు, కార్తీక మాసం అవ్వచ్చు, ఎవరి సాంప్రదాయాల్లో వాళ్ళు నాగుల చవితిని ఆ మాసంలో చేస్తారు. లేదు కొంతమంది ఏంటిది అంటే చవితి రోజు కాకుండా వీలైన ఆదివారాలు ఎప్పుడో చేస్తారు. కానీ మనకి చాలామందికి పుట్టకి పాలు పోసే సాంప్రదాయం ఉంటుంది. ఆ పుట్ట ఊరి అవతల మన పొలిమేరల్లో ఉంటుంది, అక్కడికి పొలాలలో ఉంటుంది, అక్కడికి వెళ్ళి పాలు పోసి పూజ చేసుకొని వస్తూ ఉంటాం. అనేక రకాలుగా అనుకోవచ్చు. నాగుల్ని ఆరాధించటం కృతజ్ఞత అనుకోవచ్చు, అలాగే సుబ్రహ్మణ్య స్వామిగా ఆరాధించవచ్చు. మన ఇంట్లో పిల్లలకి వివాహాలు సకాలంలో జరగాలి, వాళ్ళు గర్భవతులై వచ్చిన కోడలు వెళ్ళిన కూతురు గర్భవతులై సుఖంగా ప్రసవించాలి, ఇలా అనేక రకాలుగా మమ్మల్ని అనుగ్రహించు తల్లి నాగుల తల్లి అని మనం పూజ చేసి వస్తాం. కొంతమందికి ఆలయాల్లో ఏర్పాటు చేసిన జంట నాగులకి పూజ చేయటం ఒక ఆనవాయితీ ఉంటుంది. కానీ నాగుల నివాస స్థానాన్ని ఆక్రమిస్తేను నేను మొదలుపెట్టాను. ఇప్పుడు ఏం జరుగుతుందంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు పుట్టల్ని చెట్లని అన్నిటినీ కొట్టేసి వాటి మీద మనకి అపార్ట్మెంట్లను నిర్మించి ఇస్తూ ఉన్నారు. మరి వాటి స్థానాల్లో మనం ఆక్రమించుకున్నట్టే కదండి. తెలియకుండా చేసినా కూడా మనం ఆ తాలూకు ఆ రియల్ ఎస్టేట్ రియల్టర్ ఉంటారు కదా, వాళ్ళకి ప్రభావం ఉంటుంది, నాగుల యొక్క ప్రభావం ఆ దోషం అనేది ఉంటుంది. ఎవరైతే కొనుక్కొని ఆ వాటి స్థిర నివాసాల మీద ఇల్లు కట్టుకొని ఉంటారో వాళ్ళకి ఇంకా ప్రభావం ఉంటుంది. మనకు తెలియదు వాళ్ళు ఎక్కడ పుట్టల్ని చెట్లను నరికేశారో, ఏ చెట్టును నరికారో, రావి చెట్టును నరికారో, వేప చెట్టును నరికారో. ఇవి మహాపాపం చెట్లను నరకటం అనేది. ఏ వృక్షాన్ని నరికినా కూడా వాటిని భూమి మీద లేకుండా చేస్తే ఎంత పాపం వస్తుందో దాన్ని మాటల్లో చెప్పలేం. అందుకే వృక్షో రక్షతి రక్షితః, వృక్షాల్ని కూడా మనం రక్షించుకోవాలి. కొట్టేస్తూ ఉన్నాం మనం నివాసాల కోసం, వాటిని ఉండనివ్వట్లేదు. అందుకే భూమి మీద ఉష్ణోగ్రతలు ఎక్కువైపోయాయి, సకాలంలో వర్షాలు లేవు. వర్షాలు పడ్డ పిడుగులు ఊర్లో పడుతున్నాయంటే మనం వెళ్ళి వనాలని వాటిని నరికేసి చెట్లను మనం ఇండ్లని కట్టుకుంటే మరి అవి ఊరి అవతల వనాల్లో పడే పిడుగులే పడుతూ ఉన్నాయి. ప్రకృతికి మనం చేసేవి ప్రకోపించడం అంతే ఇదే కదా. ప్రకృతిని మనం రక్షించుకోవాలి కానీ మనం నష్టపరుస్తూ ఉన్నాం. కాబట్టి మనము మరి ఈ విధంగా మనం తెలియకుండా మనం ఒకవేళ కొంటే తప్పకుండా నాగప్రతిష్ఠ కానీ నాగులకి పూజ, పుట్టకి ఎక్కడైనా వెళ్ళి మనం ఇంకో చోట పుట్టలు ఉంటాయిగా, అక్కడ పూజ చేయటానికి వెళ్ళినప్పుడు కూరలు కళ్ళు అందులో వేస్తూ ఉంటారు. అలా వేసి పూజ చేయటం కానీ, క్షమించమని వేడటం కానీ, అలా లేదు ఒక తొమ్మిది వారాలు నాగుల పుట్టకి వెళ్ళి పూజ చేయటం కానీ ఇలాంటివి చేయాలి. మనకు తెలీదు, మనమేం అపార్ట్మెంట్లో ఉంటాం, అక్కడ వాళ్ళు కట్టారు వెళ్తాం. పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వవు, పెళ్ళిళ్ళు అయినా పిల్లలు కలగరు, ఇంట్లో ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, ఇంట్లో గొడవలు అవ్వచ్చు, ఏవైనా కానీ మనకి ఇలాంటివి కూడా జరుగుతాయని మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకు తెలియదు కదా. ఇప్పుడు ఏదో ఒక మనకి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అవ్వచ్చు, ఆఫీసులకు దగ్గరలో కడుతున్నారంటే వెళ్ళిపోతాం, మనమేం చూడట్లేదు. ఇంకొక దరిద్రమైంది, శ్మశానాలు పడగొట్టి కూడా కట్టి అమ్మారు. ఇంకా దరిద్రం, ఆ శవాల గుట్టల మీద ఇల్లు కట్టుకొని బతికే రోజులు మనకు వచ్చాయి. అలాంటి పరిస్థితుల్లో మనం దిగజారిపోయాం కాబట్టి ఈ నాగుల నివాసాల మీద మనం ఏర్పరచుకొని ఉంటున్నాం కాబట్టి ఎవరైనా అంతే కదండి, మన నివాసాన్ని ఎవరైనా పడగొట్టి ఇచ్చేస్తే మనకెంత బాధ ఉంటుంది. మరి దేవతగా ఆరాధించే ఆ తల్లి యొక్క నివాస స్థానాన్ని మనకు పడగొట్టి మనకు తెలియకుండా మనం కొని ఉన్నాం కాబట్టి మనం తప్పకుండా పరిహారాలు చేసుకోవాల్సింది. అలాగే అమ్మిన అతనికి ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే అతను కూడా పరిహారాలు చేసుకుంటేనే ఇవన్నీ కొన్ని తెలియవి మనకి. జ్యోతిష్యం మన జాతకంలో కూడా ఉండవు ఇవి, మనం చేసే పనులకి పరిహారాలు అన్నమాట. ఇలా ఒకసారి గమనించుకొని ఒకవేళ అలా జరిగిందేమో మీరు మాత్రం దేవుణ్ణి క్షమించమని కోరి మీ మీ యొక్క ఆరోగ్యాలని, మీ ఇంటి పరిస్థితిని మీరే చక్కదిద్దుకోండి. స్వస్తి.